Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం: ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం. ఈ వాక్యం మన ఎడల దేవునికున్న ప్రేమ, శ్రద్ధను తెలుపుతుంది. మన జీవితం ఎన్నో సవాళ్లతో, సమస్యలతో నిండి ఉంటుంది. మనం ఒంటరిగా ఉన్నట్లు అనిపించవచ్చు. మన భవిష్యత్తు గురించి భయపడుతూ ఉంటాము. కానీ దేవుడు మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మనకు తోడుగా ఉంటాడు. మన జీవితంలో కొన్ని బాధలు మోయలేనివిగా అనిపిస్తాయి. ఆ పరిస్థితుల్లో మనం వాటిని స్వయంగా ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తే మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా మరింత బలహీనపడతాము. కాబట్టి దేవుడు మన భారం మోయడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం ఆయనపై పూర్తిగా నమ్మకం ఉంచి మన భయాలను, ఆందోళనలను ఆయన చేతులకు అప్పగించాలి. ఈరోజు వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరునుగాక. ఆమేన్.